నమస్తే, my news స్వాగతం. నా పేరు శేష్ కుమార్. వివరాలకు వెళ్తే, మోసపు మాటలు, బూటపు వాగ్దానాలతో చంద్రబాబు నాయుడు పరిపాలన చేశారని, వాస్తవికత దగ్గరగా పేద ప్రజల మనసును గెలిచిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర రైతు బాబు ఉపాధ్యక్షులు మారెడ్డి సుబ్బారెడ్డి అన్నారు. స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, విజయసాయి రెడ్డి గారి ఆశీస్సులతో, అలానే మా రైతు విభాగం రాష్ట్ర అధ్యక్షులు ఎంవీఎస్ నాగిరెడ్డి గారి ప్రోత్సాహంతో, మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అలానే మాజీ పార్లమెంటు సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, జిల్లా మంత్రివర్యులు ఆదిమూలం సురేష్ గారు, జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క సహచర శాసనసభ్యులు, అలానే జిల్లా పరిషత్ చైర్మన్ గారు వెంకయ్యమ్మ గారు, డాక్టర్ శివప్రసాద్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరి ఆశీస్సులతో అండదండలతో ఈరోజు నేను ప్రకాశ్ ప్రకాశం జిల్లా అధ్యక్ష పదవి నుంచి, అలానే జోనల్ అధ్యక్ష పదవి నుంచి, మూడు జిల్లాల అధ్యక్ష పదవి నుంచి ఈరోజు నాకు రాష్ట్ర రైతు విభాగం ఉపాధ్యక్షుల బాధ్యతలు అప్పచెప్పినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారికి నా యొక్క శిరసు వంచి పాదాభివందనం కూడా చేయుచున్నాను. ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు పార్టీ కోసం నేను చేసిన సేవలు గుర్తించి పొగాకు రైతుల కోసం కానీ, మిర్చి రైతుల కోసం కానీ, శనగ రైతుల కోసం కానీ నేను పడ్డ తపన, శ్రమ, అక్రమ కేసుల గురించి ప్రతి ఒక్కటి పార్టీ కోసం నేను పడుతున్న శ్రమని గుర్తించి నాకు ఈ విధంగా ప్రోత్సాహం ఇవ్వటం జరిగింది. అలానే నాకు ఈ ప్రోత్సాహానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా సోదరులారా, పాత్రికేయ మిత్రులారా, ఈ పత్రికా సమావేశం పత్రికా పాత్రికేయ సమావేశం ఎందుకు పెట్టానంటే, మనం నా యొక్క పురోగతి నా నాకు వచ్చిన లభించిన అవకాశాన్ని మీతో పంచుకోవడానికి, అలానే జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఐదు నెలల పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో ఈ యొక్క సంక్షేమ పథకాల వల్ల ఈ యాభై ఐదు నెలల పాలనలో ఏ విధంగా వారు లబ్ధి పొందుతున్నారో, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మాకు తిరిగి మరలా ముఖ్యమంత్రిగా వచ్చి ఈ పథకాల్ని అమలు చేసి మరలా మాకే జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి అనుకుంటున్నారు. ఆ విషయాన్ని ముందుగా ముఖ్యమంత్రి గారి యాభై ఐదు నెలల పాలనకి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క పాత్రికేయ మిత్రుల సమావేశాన్ని ప్రారంభిస్తున్నాను. Thank you సోదరులారా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యే నాటికి రాష్ట్రం విభజన జరిగి ఐదు సంవత్సరాలు గ్రాఫిక్స్తో పరిపాలన చేసి ఎంతో అనుభవం ఉంది. నేను ఎన్నో తుఫాన్లు ఎదుర్కొన్నాను, ఎన్నో కరువులను ఎదుర్కొన్నాను, కరువులను జయించాను, రెయిన్ గన్స్తో వర్షాలు కురిపిస్తాను, కంప్యూటర్లో ఉన్న తుఫాన్ని ఆపేస్తాను అని చెప్పిన పెద్ద మనిషి, నలభై ఐదు సంవత్సరాలు అనుభవం ఉంది అని చెప్పుకునే పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు వంద కోట్లు ట్రెజరీలో ఉంచి ఎంతో అప్పుని చేతికి పట్టించి వెళ్ళారు. అనుభవం లేదు, వయసు లేదు, పరిపాలనా దక్షత లేదు, ఏమీ లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేశారు. కానీ మాటలు కాదు, చేతల్లోనే నేను చూపిస్తాను. నటించడం కాదు, ప్రజా జీవితాలు మనసుల్ని, పేదవాడి మనసుని గెలుచుకోవటం. అభివృద్ధి అంటే అనుభవం కాదు, మోసం చేయటం కాదు, పేదవాడిని ఆర్థికాభివృద్ధి పెంచడం అభివృద్ధి అని చెప్పి చేసి చూపించిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు నాయుడు గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఒకటే మాట సూటిగా అడుగుతున్నాను, చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలని మీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మీరు ఎన్నికల మేము అవి మేము అధికారంలోకి వస్తే రద్దు చేస్తాం అని చెప్పి మీరు ఎన్నికలకు పోగలరా? జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ ఫలాలు మేము రద్దు చేసి కొత్త పథకాలను పెడతామని చెప్పి మీరు ప్రజల ముందుకు వచ్చి చెప్పగలరా? సమాధానం చెప్పండి చంద్రబాబు గారు. సమాధానం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలను మేమే మరలా అమలు చేస్తాం, వాటిని మేమే కొనసాగిస్తామని చెప్పి చంద్రబాబు గారు చెబుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పాలనా దక్షుడా, చంద్రబాబు గారి పరిపాలనా దక్షుడా? రెండు లక్షల కోట్లతో రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలన చేసి ఖర్చు చేసి అదే రెండు లక్షల అరవై వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు చేస్తే నీకు పరిపాలనలో ఆ రోజు తెలియదా మీకు? ఈ పథకాలు పేదవాడి ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి చెందాల్సింది, పేదవాడి యొక్క కుటుంబం ఏ విధంగా ఉండాల్సింది, పేదలని ఆర్థికంగా ఏ విధంగా డెవలప్ చేయాల్సిన విషయం నీకు తెలియదా అని నలభై సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు అని ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా మోసపు మాటలు, బూటకపు వాగ్దానాలతో పరిపాలన చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వాస్తవికతకు దగ్గరగా వాస్తవంలో పరిపాలన చేస్తూ పేద ప్రజల మనసులను గెన్ను ఎన్ను గెలుచుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా సోదరులారా, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఈ యాభై ఐదు మాసాల పరిపాలనలో వారికి పద్నాలుగు నెలలు కోవిడ్, కరోనా కరోనాలో పడ్డ బాధలు సామాన్యులందరికీ ప్రతి ఒక్కరు పాత్రికేయ మిత్రులు అందరం బాధపడ్డాం. పద్నాలుగు నెలలు కరోనా గుండా ఎంతో ఇబ్బందులు పడ్డాం. ఎంతో పరిపాలన, ఎంతో అనుభవం, ఎన్నో ఆర్థిక ఆర్థికంగా ఎంతో లాభం ఉన్న రాష్ట్రాలు ఢిల్లీ, రాజస్థాన్, సంపన్న దేశాలైన అమెరికా, ఎన్నో దేశాలు కరోనాకి విలవిలలాడిపోయే ఆర్థికాభివృద్ధి చితికిపోయింది, ఎన్నో ఇబ్బందులు పడ్డారు. కానీ ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు కరోనాని ఏ విధంగా జయించాలా, ఈ కరోనాలో పేదవాడికి పట్టెడన్నం ఏ విధంగా పెట్టాలి అనే ఉద్దేశంతో, వారికి ఆర్థికంగా ఏ విధంగా డెవలప్ చేయాలి అన్న ఉద్దేశంతో పేదవాడి కోసం కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్ గుండా రాష్ట్ర ఆదాయం గణనీయం తగ్గింది. అయినప్పటికీ పేదవాడికి ఇచ్చిన హామీలను అమలు చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అనుభవం లేదని అనేక పత్రికలు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రచారం చేశాయి. ప్రజలు మంచి చేయడానికి అనుభవం కాదు కావాల్సింది, చిత్తశుద్ధి కార్యసిద్ధి ఉంటే సరిపోతుంది. అందుకు ఉదాహరణే జగన్మోహన్ రెడ్డి గారి ఈ యాభై ఐదు నెలల పాలన. ప్రధానంగా సోదరులారా, రెండు వేల పంతొమ్మిది జూన్లో ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత వారు సంక్షేమ పథకాల కోసం ఖర్చు చేసిన సొమ్ము అది ఏ విధంగా పేదవాడికి చేరుతుంది లేనిది దాన్ని పరీక్షిస్తున్న విధానం నిజంగా శ్లాఘనీయం. జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని అనేక రాష్ట్రాలు వారిని ఆదర్శంగా తీసుకుని పరి పరిపాలన చేస్తున్నాయి. రైతు భరోసా కేంద్రాలు, రైతు భరోసా ఎన్నో ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాటలో నడవ నడవటానికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతు భరోసా కింద ముప్పై మూడు వేల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల పది కోట్ల రూపాయలని ఇప్పటివరకు రైతు భరోసా కింద ఖర్చు చేయడం జరిగింది. సంవత్సరానికి పన్నెండు వేల యాభై రూపాయలు ఇస్తానని మొదట వాగ్దానం చేసి కాదు అని చెప్పి మరలా పదమూడు వేల ఐదు వందల రూపాయల్ని పెంచి దానిని ఐదు సంవత్సరాలకి అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ గురించి తీసుకుంటే సోదరులారా, గత ప్రభుత్వ హయాంలో దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు బకాయి పెట్టిపోయారు చంద్రబాబు గారు. ఇందులో ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు ఉచిత విద్యుత్తు, ఏడు గంటలు ఉచిత విద్యుత్ సరఫరాకి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు. అంటే చంద్రబాబు నాయుడు గారు పదిహేను నెలల పాలన నుంచి దిగిపోయే సమయానికి ఈ డబ్బు చెల్లి గత ప్రభుత్వం చెల్లించాల. అంటే ఐదు సంవత్సరాలకి గాను మూడు సంవత్సరాల తొమ్మిది నెలలు మాత్రమే చంద్రబాబు గారు విద్యుత్ బకాయిలు చెల్లించడం జరిగింది.
ఈ విధంగా ఎంతో అప్పుని ఎన్నో రంగాల్ని చంద్రబాబు గారు ఇవ్వడం అనేది. రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా పంటల బీమా, ఒక్క రూపాయి రైతు కడితే పంటల బీమాని పశువులు మేకలకు కూడా గొర్రెలకు కూడా ఈ పంటల బీమాని వర్తించే పరిస్థితి తీసుకొని వచ్చారు. మీకు చెప్పే విషయం ఏంటంటే సోదరులారా, గతంలో ఈ తుఫానులు కానీ పంట నష్టాలు కానీ ఎప్పుడైతే జరుగుతాయో రైతు నష్టపోతే అతనికి తిరిగి అదే సంవత్సరం డబ్బులు ఏ ఎప్పుడూ రాలేదు. ఆ తిరిగి వచ్చేది మరలా రెండు సంవత్సరాలకో సంవత్సరానికో తిరిగి ఇచ్చేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆగస్టు నెలలో ఖరీఫ్ సీజన్లో
నేనే ముఖ్యమంత్రిని కావాలి అని ప్రజల నోట్లో నుంచి చెప్పిస్తున్న ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారు. పాత్రికేయ మిత్రులకి నా యొక్క శుభాకాంక్షలు. Thank you.
ఈ వార్తలు సమాప్తం. నమస్కారం.